హాయ్ అండి, ప్రతి ఒక్కరికి ఉపయోగపడే కొన్ని useful tips అయితే ఈ వీడియోలో చెప్తాను. ఇప్పుడు సంతూర్ సబ్బు ఉంటుంది కదా, దాన్ని తీసుకొని ఇక్కడ పొడవాటి సూదికి దారం గుచ్చుకొని ఇలా హోల్ చేసుకొని యువతలకి తీసి దారం అయితే మూడేసుకోవాలి. ఈ విధంగా మూడేసుకున్న తర్వాత మనం దీన్ని ట్యాప్ కట్టుకుంటే హ్యాండ్ వాష్ చేసుకోవడానికి అయితే చక్కగా ఉపయోగపడుతుంది. మనం ప్రతిసారి కిచెన్లో మాటి మాటికి చేతులు కడుక్కుంటూ ఉంటాం కదా, లిక్విడ్ తెచ్చుకొని వాడే బదులు ఇది చాలా బెటర్ అండి. మనం ఇలా గాలిలో వదిలేయడం వల్ల అది మంచిగా చక్కగా ఆరిపోతుంటుంది, హైజెనిక్గా కూడా ఉంటుంది, చాలా చక్కగా ఉపయోగపడుతుంది. కిచెన్లో అయితే మనం వేస్ట్గా డబ్బులు పెట్టి హ్యాండ్ వాష్ కొనుక్కోకుండా ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. తర్వాత మనం కవర్లో ఇంట్లోకి సరుకులు తెచ్చుకున్నప్పుడు ఇలాంటి కవర్లు వస్తాయి కదా, అవి అక్ అక్కడిక్కడ పడేసి ఇల్లంతా కొంచెం చూడడానికి అంత మంచిగా అనిపించదు, గలీజ్ అనిపిస్తుంటుంది. కానీ ఏదో పనికొస్తాయని వాటిని అయితే దాచిపెట్టుకో ఉంటాను కదా. ఇలాగా ఒక కవర్కి కింద హోల్ పెట్టేసి అన్నీ ఈ కవర్లో నుంచి పైనుంచి పెట్టి ఈ కవర్ని ఒక చోట హ్యాంగింగ్ చేసుకొని మనకు అవసరమైనప్పుడల్లా కింద హోల్ ఉంటుంది కదా, ఆ హోల్ నుంచి ఒక్కొక్క కవర్ తీసుకోవాలన్నమాట. చూడ్డానికైతే అందంగా గోడకు కనిపిస్తుంది. మనకు పిచ్చి పిచ్చి కవర్లన్నీ బయట అక్కడ వేసుకోకుండా చాలా బాగుంటాయి. మనం పైనుంచి ఇలా మళ్ళీ స్టోర్ చేస్తూనే ఉంటాము, కింద నుంచి తీస్తూ ఉంటాము. చాలా బాగుంటుంది ఐడియా అయితే. తర్వాత ఇంట్లో మనకు దగ్గాకు ఉంటుంది కదా, దీన్ని కొంతమంది వామాకు అంటారు, కొంతమంది దగ్గాకు అంటారు. వీటిని అయితే ఒక మూడు తీసుకొని వాటర్లో బాగా కడిగి ఒక గ్లాస్ వాటర్ని మరిగించుకోవాలి. మరుగుతున్న నీటిలో వీటిని ఇలా వేసుకోవాలి. చూడండి, ఒక గ్లాస్ వాటర్ మనకు హాఫ్ గ్లాస్ అయ్యేంత వరకు మరిగించుకోవాలి. ఈ విధంగా మరిగించుకున్న తర్వాత వాటర్ని వడకట్టుకోవాలి. వడకట్టుకొని ఇందులో కొంచెం తేనె కలుపుకొని నిమ్మరసం పిండుకొని తాగితే మనకు గొంతుకు సంబంధించిన వ్యాధులు, ఆయాసము, దగ్గు, అలాగే జీర్ణశక్తికి సంబంధించిన జీర్ణాశయానికి సంబంధించిన వ్యాధులు కూడా తగ్గిపోతాయి అన్నమాట. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా తగ్గించుకోవచ్చు. నెక్స్ట్ టిప్ వచ్చేసి బ్యాంగిల్స్ ఉంటాయి కదా, మనం బ్యాంగిల్స్ని ఎక్కువగా బాక్సులలో స్టోర్ చేసుకుంటాము. అలా కాకుండా ఇట్లా వాటర్ బాటిల్ ఉంటుంది కదా, వాటర్ బాటిల్ని అయితే కొంచెం చాకును వేడి చేసి మధ్యలోకి ఇట్లా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత టూ సైడ్స్ ఓపెన్ అవుతుంది. ఇది మొత్తానికి పైనుంచి కింది వరకు టూ సైడ్స్ కట్ చేసుకున్నప్పుడు సగానికి ఓపెన్ అవుతుంది కదా. ముందర మనకు క్యాప్ పెడతాం కదా, అక్కడ నుంచి కూడా ఓపెన్ చేసుకోవాలి. ఈ మధ్యలో గాజులు అయితే మంచిగా చక్కగా సర్దేసుకోవాలి. సర్దేసుకున్న తర్వాత క్యాప్ పెట్టుకుంటే మనం జర్నీ చేసే టైంలో కానీ బాక్స్లలో పెట్టుకున్న స్పేస్ ఎక్కువ అవుతుంది కదా, ఇలా సర్దేసి పెట్టుకుంటే స్పేస్ తక్కువ ఉంటుంది, బ్యాంగిల్స్ పగిలిపోకుండా ఉంటాయి, చూడడానికి లుక్ కూడా బాగుంటాయి. చాలా బాగా యూజ్ అవుతుంది ప్రతి ఒక్కరికి ఈ టిప్ కూడా. మనం ముందర ఇలా క్యాప్ కూడా పెట్టేసుకోవచ్చు అనమాట.
చూసారు కదా ఎంత చక్కగా కనిపిస్తున్నాయి. బాటిల్ మళ్ళీ క్లోజ్ చేసినట్టే ఉంది. తర్వాత ఇంట్లో ఉండే బ్లౌజ్ పీసెస్ ఉంటాయి కదా, ఓల్డ్వి కొన్ని వేస్ట్గా పడేస్తూ ఉంటాము. వాటిని అయితే ఇప్పుడు కుషన్కి కవర్ లాగా మార్చుకుంటాము. ఎలాంటి స్టిచ్చింగ్ లేకుండా, మిషన్ లేకున్నా సరే జస్ట్ ఒక స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. లాస్ట్కి ఈ విధంగా మధ్యలో పెట్టి అటు ఇటు ఫోల్డ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ చివరి నుంచి ఈ చివరకు కూడా ఫోల్డ్ చేసుకోవాలి. కొంచెం కొంచెం ఇలా దగ్గరికి అంటూ ఈ విధంగా దగ్గరకు తీసుకురావాలి. ఇటు సైడ్ కూడా అంతే, కొంచెం కొంచెం దగ్గరకు అంటూ తీసుకురావాలి. ఇప్పుడు ఈ రెండు కూడా లోపలికి నీట్గా ఫోల్డ్ చేసి సూది తీసుకొని ఒక టాకా వేసుకుంటే సరిపోతుంది. బ్యూటిఫుల్ కుషన్ అయితే తయారైపోతుందండి. ఎక్కువ కష్టపడకుండా మనం రౌండ్గా కుట్లేసి అలా చేయకుండా జస్ట్ ఒక్క నిమిషంలోనే తయారు చేసుకోవచ్చు. చాలా చక్కగా ఉంటుంది చూడ్డానికి కూడా. ఆ రెడీమేడ్ కుషన్ లాగా ఇలా గుజ్జులు గుజ్జులుగా నీట్గా కనిపిస్తుంది అనమాట. చూడండి మీరే ఎంత అందంగా ఉందో, చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి మనము ఎక్కువగా దోశలు చపాతీలకు ఇలా ఆయిల్ అప్లై చేసి ఈ బ్రష్ని అయితే అక్కడక్కడ పెడుతుంటాము. స్టవ్కి కానీ ప్లేట్ మీద పెడితే ప్లేట్కి కానీ ఆయిల్ అంటుతూ ఉంటుంది. అలా అంటినప్పుడు వాటికి అంటుకునేటివి మళ్ళీ కడుక్కోవాలి, పని ఎక్కువ అయిపోతుంది. ఇప్పుడు ఇట్లా చిన్న డబ్బా తీసుకొని క్యాప్కి అయితే హోల్ పెట్టేస్తున్నాను. ఈ విధంగా కట్ చేసుకొని ఈ బ్రష్ ఓపెన్ చేస్తే ఓపెన్ అవుతుంది. ఇక్కడ కింది నుంచి ఈ హోల్లోకి పెట్టేసి కింది నుంచి బ్రష్ పెట్టేసి ఇది క్యాప్కి చక్కగా స్టిక్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు ఇందులో ఆయిల్ వేసుకొని మనము ఆయిల్ కావాలన్నప్పుడల్లా అప్లై చేసుకొని చక్కగా ఈ డబ్బానైతే మూసి పెట్టుకోవచ్చు. చాలా బాగా యూజ్ అవుతుంది. చూడండి, ప్రతిసారి మనము ఆ డబ్బాలోంచి ఆయిల్ వేసి అక్కడిక్కడ పెట్టుకుంటే డబ్బాలకంతా ఆయిల్ అంటిపోతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి కొన్ని ఇంట్లో సరుకులు తెచ్చుకుంటూ ఉంటాము. అయితే అన్ని డబ్బాల్లో వేసుకొని కొన్ని ఇలా ప్యాకెట్లలోనే ఉండిపోతాయి కదా, అవి ఓపెన్ చేసి ఉంటే అన్నీ సల్లిపోయి అన్నీ కలుస్తూ ఉంటాయి.
అది బ్లాక్ పెన్ వాడాలి. అది వీడియో కనిపించాలి.
అలా కాకుండా ఇలా ఒక్కొక్క దానికి పెన్ క్యాప్ అయితే పెట్టేస్తే చాలా చక్కగా స్టిక్ అయిపోతుంది. చూడండి, క్లిప్ లాగా ఉండిపోతుంది. ఈ విధంగా పెట్టుకుంటే అన్నీ కలవకుండా చాలా నీట్గా ఉండిపోతాయి అన్నమాట. ఇంకా ఇంకో టిప్ వచ్చేసి మనం ఎక్కడన్నా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు సింగిల్ స్టెప్ అయితే బాగా ఇష్టపడుతుంటాం కదా, అలాంటప్పుడు మనం అటు ఇటు తిరిగేటప్పుడు ఇలా కిందికి జారిపోతూ ఉంటుంది. మాటి మాటికి దాన్ని పైకి ఎగేస్తూ ఉంటాము. ఇంత సోది లేకుండా చిన్న చిన్నగా ఇలా గుజ్జులు పెట్టుకుంటూ వచ్చి ఈ మధ్యలో ఒక పిన్ను పెట్టేస్తే లోపల సైడ్ నుంచి కనపడకుండా చాలా నీట్గా లుకింగ్గా కనిపిస్తుంది అనమాట. ఈ పై లేయర్ వదిలేసి లోపల నుంచి పిన్ పెట్టేసుకోవాలి. మనకు ఈ స్టెప్స్ మాత్రమే కనిపిస్తాయి, పిన్ కనపడదు. చాలా అందంగా ఇలా సింగిల్ స్టెప్ అయితే వేసుకోవచ్చు. tips నచ్చితే లైక్ చేయండి.